సామాన్య ప్రజలకు గృహ నిత్యావసర వస్తువులు, ఆహారం, మందులు, విద్య, స్టేషనరీ, బట్టలు, క్రీడా వస్తువులు, పిల్లలు, రవాణా అంశాలకు సంబంధించి జీఎస్టీ తగ్గింపు వల్ల కలిగే లబ్ధిపై శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి వార్డులో విస్తృత ప్రచారం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వస్తు సేవల పన్ను తగ్గింపు ఫలాలు ప్రజలకు అందాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో ప్రజల్లో విస్తృత అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీలో గల బిలాల్ మసీద్ వద్ద కేంద్రంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ కార్యక్రమంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కూటమి నేతలతో కలిసి పాల్గొన్నారు. వార్డులో ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై కరపత్రాలను స్వయంగా ఉంచి ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న సంక్షేమాన్ని వివరించారు. సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి పేద ప్రజల సంక్షేమం కోసం ఐదు స్లాబులుగా ఉండే జీఎస్టీని రెండు స్లాబులకు తగ్గించడం జరిగిందన్నారు. జీఎస్టీ తగ్గింపు వలన రాష్ట్రానికి సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గుతున్నప్పటికీ ప్రతి కుటుంబానికి పది నుండి పదిహేను శాతం సొమ్ము ఆదా అవుతుందన్నారు. గత నెల ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చిన జీఎస్టీ తగ్గింపు వల్ల ఏ విధంగా లబ్ధి కలుగుతుందనే దానిపై ప్రజలకు విస్తృతంగా తెలియజేసి వారిలో పూర్తి అవగాహన కల్పించేందుకు గ్రామ స్థాయి నుండి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఎన్నికల సమయంలో పేదల సంక్షేమానికి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నట్టు తెలిపారు. దేశంలోనే పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, అన్నదాత సుఖీభవతో రైతులకు ఏడాది ఇరవై వేల రూపాయలు ఇస్తున్నట్లు తెలిపారు. దీపం శ్రీశక్తి సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తామని, ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలంతా ఆశీర్వదించాలని కోరారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టడం జరిగిందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. ప్రజలకు మేలు జరగాలి, వారి జీవన ప్రమాణాలు పెరగాలనే లక్ష్యంతో పలు స్లాబులుగా ఉంచి జీఎస్టీని రెండు స్లాబులకు తగ్గించడం వలన అనేక రకాల వస్తువుల ధరలు తగ్గించడం జరిగిందన్నారు. అన్ని వర్గాలకు జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు అందుతాయన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Ibrahim Koppula Srinivasulu, market yard chairman Malapati Venkatareddy, కూటమి నేతలు, స్థానిక వార్డు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పదిహేనో బ్లాక్ లో ఇంటింటికి వెళ్తా ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అందరిలో కూడా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం కనపడతా ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ తో పాటు ఈ యొక్క జిఎస్టి రేట్ల తగ్గింపు కూడా మా కుటుంబాలకు చాలా మంచి ఊతమిచ్చాయి. ఈ నిరుపేద కుటుంబాలము ఇక్కడ మేము ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు సంపాదించుకుని తినేటువంటి ఈ కుటుంబాలను తొంభై తొమ్మిది పర్సెంట్ ఇక్కడ అందరం అలాంటి వాళ్ళమే ఉన్నాం. మాకు ఈ జిఎస్టి తగ్గింపు వల్ల మాకు ఎంతో మేలు చేసినటువంటి వాళ్ళు అయ్యారు చంద్రబాబు గారు, అలాగే నరేంద్ర మోడీ గారు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. మేము ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు కూడా వెళ్ళి వాస్తవంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు వాళ్ళకి తెలియజేస్తూ ఈ జిఎస్టి తగ్గింపు వల్ల కూడా ఆ కుటుంబానికి ఎంతవరకు న్యాయం జరగబోతా ఉంది, ఎంతవరకు న్యాయం చేసే చేసింది ఈ ప్రభుత్వము, అలాగే మా మా డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి వాళ్ళకి తెలియజేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రజల్లో మంచి స్పందన ఉంది. Thank you.
నువ్వు కొద్దిగా వెనక్కి వెళ్ళు.
ఈరోజు పదిహేనో బ్లాక్లో ఇంటింటికి వెళ్తా ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అందరిలో కూడా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం కనపడతా ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్తో పాటు ఈ యొక్క జిఎస్టి రేట్ల తగ్గింపు కూడా మా కుటుంబాలకు చాలా మంచి ఊతమిచ్చాయి. ఈ నిరుపేద కుటుంబాలము ఇక్కడ మేము ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు సంపాదించుకొని తినేటువంటి ఈ కుటుంబాలను తొంభై తొమ్మిది పర్సెంట్ ఇక్కడ అందరం అలాంటి వాళ్ళమే ఉన్నాం. మాకు ఈ జిఎస్టి తగ్గింపు వల్ల మాకు ఎంతో మేలు చేసినటువంటి వాళ్ళు అయ్యారు చంద్రబాబు గారు, అలాగే నరేంద్ర మోడీ గారు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. మేము ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు కూడా వెళ్ళి వాస్తవంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు వాళ్ళకి తెలియజేస్తూ ఈ జిఎస్టి తగ్గింపు వల్ల కూడా ఆ కుటుంబానికి ఎంతవరకు న్యాయం జరగబోతా ఉంది, ఎంతవరకు న్యాయం చేసి చేసే చేసింది ఈ ప్రభుత్వము, అలాగే మా మా డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి వాళ్ళకి తెలియజేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రజల్లో మంచి స్పందన ఉంది. Thank you.